Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఇక్కడ లైవ్ ఫిష్ మార్కెట్లో ఉన్నాను. సో ఇది ఓన్లీ సండే మాత్రమే ఉంటుంది ఈ మార్కెట్. ఇక్కడ అన్ని లైవ్ ఫిష్లు ఉంటాయి. మనకి వాటాల చొప్పున, కేజీల చొప్పున అమ్ముతారు. ఏది కొనాలనుకున్నా మనం లైవ్లో తీసుకోవచ్చు అనమాట. సో ఈ దీని ఫుల్ వీడియో మీకు త్వరలోనే ఉంటుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
ఎంతమ్మా అది? కేజీ?
దాని ఆటో ఉందండి, బొచ్చులో ఆటో ఉంది.
అడుగు మరి.